పెద్ద పెట్టుబడి పెట్టే పనులేం కావు ఇవి.
ఇంట్లో నుంచి నీట్గా రెడీ వచ్చి దుమ్ము మీదేసుకున్నట్టు ఉంటుంది.
మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేసి గవర్నమెంట్ కొంచెం శ్రద్ధ పెట్టుకొని ఎక్కడ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నదనే దాని మీద చిన్న చిన్న పెట్టుబడులు పెడితే అయ్యే పని. మనం సింగపూర్ను చేస్తాము, సియోల్ని చేస్తాము, అమెరికా డల్లాస్ను చేస్తాము, రకరకాల పేర్లు చెప్తుంటాము.
చెప్తుంటారు.
ఇప్పుడు మీరు నేను ఒక క్వాలిటీ లైఫ్ని, ఒక నాణ్యమైన జీవితాన్ని మనం అనుభవించినప్పుడు మనం ఏ సిటీలో ఉంటే లాభము, ఎలాంటి పరిస్థితులలో జీవిస్తే ఏం లాభం? దీంట్లో ఇండివిజువల్స్ బాధ్యత కూడా ఉంటుంది. అంటే కొంచెం లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో ఏంటంటే వ్యక్తి తన ఉన్న పరిసరాలలో, తన ఇల్లు బ్రహ్మాండమైన ఇంటీరియర్స్, బ్రహ్మాండమైన ఇల్లు, మన మన వాష్రూమ్ మనం వాడుకుంటాం, ఫ్లష్ కొట్టేస్తాం, చెత్త ఉంటాం అలా పడేస్తాం.
ఓకే. ఓకే.
సో మన ఇంట్లో వరకు నీట్గా ఉంటే అయిపోతుంది అంటే, బట్ నువ్వు బాహ్య ప్రపంచాన్ని నువ్వు నీ నీతోటి కనెక్ట్ చేసుకున్నప్పుడు, బాహ్య ప్రపంచాన్ని నువ్వు నీట్ అండ్ క్లీన్ ఎన్విరాన్మెంట్లో ఉంచినప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నంత మాత్రాన ప్రపంచం అంతా క్లీన్గా ఉండడం అనేది కాదు.